శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఐశ్వర్య రేఖలో భాగంగా ధనరేఖ మణిబంధ రేఖల నుండి వెలువడి, ఈ మణిబంధ రేఖలు అనేటువంటివి ఇవి. ఈ మణిబంధ రేఖల నుండి ధనరేఖ వెలువడి ఇలా ధనరేఖ మణిబంధ రేఖల నుండి బయలుదేరి పల్లం వరకు సక్రమంగా ఉండి, ఇక్కడ పల్లం ఉంది, ఇక్కడ డౌన్, ఈ పల్లం వరకు బాగుండి, ఈ పల్లం నుండి మధ్య వరకు బాగుండి, మధ్య నుంచి వంకర టింకరగా సక్రమంగా వెలువడి మరలా అది వెనుకకు మరలి, ఇది ఈ ఇది రేఖ ఇలా ఉంది, తర్వాత వెనుకకు మరలి ఇలా చూడండి. చంద్రస్థానం ఎవరికైతే ద చంద్రస్థానంలోకి ధనరేఖ ఎవరికైతే వచ్చి చేరుతుందో, అంటే ఈ ద ఐశ్వర్య రేఖ లేక ధనరేఖ అనేటువంటిది ఈ మణిబంధ రేఖ నుండి బయలుదేరి స్ట్రైట్గా వెళ్ళిపోయి ఈ విధంగా మళ్ళీ దిగి చంద్రస్థానం వచ్చి చేరిన, డౌన్గా చంద్రస్థానం వచ్చి చేరిన ఈ విధంగా ధనరేఖ చంద్రస్థానం వచ్చి కిందికి దిగిన చెరసాలలో ఉంచబడును. ఈ విధంగా చెప్తే ఇలా ఇలా అని రావచ్చు, చెరసాలలో జైలులో ఉంచబడుదురు. అదేవిధంగా అదృష్టరేఖ నుండి కొన్ని శాఖలు వెలువడి సక్రమంగా పైకి పోయి కొన్ని శాఖలు పైకి పోయి ఉన్నా ఈ విధంగా ధనరేఖ అనేటువంటిది నేరుగా సక్రమంగా ఉంది. సక్రమంగా ధనరేఖ ఉండి కొన్ని శాఖలు ఇట్లా పైకి పోయి ఉంటాయి, కొన్ని శాఖలు పైకి పోయే రేఖలు ఉన్న యెడల ప్రారంభంలో పేదవాడైనను, ప్రారంభంలో ధనరేఖల పాయలు వచ్చి పైకి పోతే ప్రారంభంలో పేదవాడైనను క్రమంగా కష్టపడి భాగ్యవంతుడు లేదా ధనవంతుడు అవును. అదేవిధంగా చంద్రస్థానం నుండి గురుస్థానం చేరిన ధనరేఖ వల్ల చంద్రస్థానం నుండి ఈ ధనరేఖ అనేటువంటిది ధనరేఖ అనేటువంటిది చంద్రస్థానం నుండి గురుస్థానం, ఇది గురుస్థానం, చంద్రశేఖరం చంద్రస్థానం నుంచి ఎట్టనే రావచ్చు, లేదు ఇది చంద్ర, ఇదంతా చంద్ర చంద్రస్థానం నుండి గురుస్థానం ధనరేఖ ఎవరికైతే చేరుతుందో అదేవిధంగా గురుస్థానంలో కత్తిరి కూడా ఉన్న యెడల మీకు చేరి ఈ గురుస్థానంలో కత్తిరి కూడా ఉన్న యెడల రేఖ ఇలా చేరుతుంది, కత్తిరి ఇలా ఉంటుంది. కత్తిరి కూడా గురుస్థానంలో ఎవరికైతే ఉంటుందో గురుస్థానంలోకి చంద్రస్థానంలో ధనరేఖ ఎవరికైతే చేరుతుందో వివాహ వివాహము అంటే పెళ్ళి జయప్రదమగును, పెళ్ళి లేదా వివాహము వివాహ జయప్రదమగును. ఈ కత్తెర చిహ్నాన్ని మరో రేఖచే ఖండించబడిన ఈ రేఖ ఈ కత్తెర అనేటువంటిది ఇంకొక రేఖ పోయి ఇద్దు మరో రేఖ ఎలా కానీ ఇలా పోయి ఖండించింది అనుకో, మరో రేఖ పోయి ఖండించిన యెడల ఇలా ఉంది. ఇది అంటే ఇలా ఉండి మరో రేఖ ఇలా పోయి ఖండించిన ఎడల ఈ విధంగా గురుస్థానంలో కత్తిని మరో రేఖ మళ్ళీ మరలా ఖండించి ఖండించిన ఎడల ఖండించే విధంగా ఖండించిన ఎడల ఖండింపబడిన ప్రాణహాని కలుగును. గురుస్థానంలో ఉన్న కత్తిని ఈ విధంగా మరో రేఖ వచ్చి ఖండిస్తే ప్రాణహాని, ప్రాణ ఈ విధంగా ఉండి ఎలా అయినా ఉండొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు. మరో రేఖ ఖండించాలి కత్తిని. అదే కత్తి ఖండించకపోతే ఆ రేఖ వల్ల వివాహం జరుగును. అంటే ధనరేఖ చంద్రస్థానం నుండి గురుస్థానం ధనరేఖ చేరి కత్తి ఉంటే వివాహం జయప్రదమగును. అదే కత్తిని మరో రేఖ వచ్చి ఖండిస్తే ప్రాణహాని కలుగును. అదేవిధంగా ధనరేఖలో వడ్ల గింజ ఎవరికి ఉంటుందో వారి బిడ్డలకు కూడా ఏర్పడి ఉండును. ఒకసారి చూడండి, ఈ ధనరేఖ అనేటువంటి దాంట్లో వడ్ల గింజ ఉంది అనుకో పెద్దోళ్ళకి, ఈ విధంగా ధనరేఖ ఉంది. ఈ ధనరేఖలో వడ్ల గింజ విధంగా ఉంది. వడ్ల గింజ రేఖ ధనరేఖలో ఎవరికైతే ఉంటుందో, వడ్ల గింజ రేఖ ధనరేఖలు ఎవరికి ఉంటుందో అదే ద వడ్ల గింజ రేఖ తమ సంతానానికి కూడా ఉంటుంది. తమ సంతానానికి కూడా చాలామంది చాలా వరకు నైంటీ పర్సెంట్ వరకు సంతానానికి కూడా వడ్ల గింజ రేఖ ఉంటుంది. అదేవిధంగా వివాహానికి వివాహం కాని స్త్రీ హస్తమందు వడ్ల గింజ ఉన్నా, ఈ వడ్ల గింజ అనేటువంటిది పెళ్లి కాని స్త్రీ అందు ఉన్న యెడల ఆ స్త్రీ పురుషునిపై బద్ధ అనురాగం ఉండును. ఎవరికైతే పెళ్లి కాని స్త్రీకి ఈ విధంగా ధనరేఖలో వడ్ల గింజ రేఖ ఉంటుందో ఆ స్త్రీ పురుషునిపై బద్ధ అనురాగము కలిగి ఉండును. అదేవిధంగా అదృష్టరేఖ ప్రారంభంలో పాయలు కలిగి ఉన్నా, అదృష్టరేఖ ప్రారంభంలో పాయలు ఉన్నా, ఈ అదృష్టరేఖ అనేటువంటిది ఇలా ఉంది, ఎట్టయినా ఉంది. ఇది పాయల్లో విధంగా అదృష్టరేఖ ప్రారంభంలో పాయలు చేరి ఉన్నా అంటే పాయలు కలిసి రెండు రేఖ రెండు పాయలు కలిపి ఒక రేఖగా విధంగా పైపోయింది. ప్రారంభంలో ఎవరికైతే ధనరేఖ పాయలు చేరి ఉంటుందో బాల్యంలో ఆరోగ్య అనారోగ్యాలను పాయలు ఉంటే బాల్యంలో అనారోగ్యాలను, పక్కన నక్షత్రం ఉన్నా ఈ పాయలకి పక్కనకి ఈ పక్క కానీ లేదా ఈ పక్క కానీ ఏ పక్క అయినా ఒక నక్షత్రం గుర్తు కానీ ఉంటే పక్క నక్షత్రం ఉన్న తల్లిదండ్రుల కారణంగా నష్టమును పొందుదురు. ఈ విధంగా ఈ పక్కే ఉంటుంది. ఈ సైడ్ చంద్రస్థానంలో ఉంటే భార్య కారణంగా ధన నష్టము. ఈ విధంగా శుక్రస్థానం వైపు కానీ ఉంటే తల్లిదండ్రుల మూలకంగా, అంటే ధనరేఖ పాయలు చీరి ఈ ధనరేఖ పక్కన నక్షత్రం గుర్తు ఎవరికైతే ఉంటుందో తల్లిదండ్రుల కారణంగా నష్టాన్ని పొందుదురు. అదృష్టరేఖ గులాబీ రంగు లేదా ఇటుక వర్ణము కలిగి రబ్బరు వలె మెత్తగా ఉన్న మంచిది, శ్రేష్టము. రబ్బరు వలె చేయి అరిస్తే ఉంటే మంచిది, శ్రేష్టము. అదేవిధంగా రే ధనరేఖ ఎర్రని రేఖ వల్ల, ఎర్రని ధనరేఖ వల్ల అంటే ఎర్రగా ఉండాలి, రక్తవర్ణం అన్నమాట. ఎర్రని రేఖ వల్ల ఉద్రేకము ఎక్కువ, అంటే రక్తవర్ణం అంటే ఉద్రేకము ఎక్కువ. కార్యభంగము ఉండును. రేఖ అనేది రక్తవర్ణంతో ఉంటే కార్యభంగం కలుగును. మెత్తన అరసేయి ఉన్న ఈ అరసేయి అనేది మెత్తగా మరీ రబ్బరు మెత్తన మెత్తగా ఉన్న ఉన్న సోమరితనమును తెలుపును. రబ్బర్ వలె కాకుండా సాగే గుణం లేకుండా రబ్బ మెత్తగా ఉంటే సోమరితనమును కూడా తెలుపును. అదేవిధంగా వేళ్ళు కొనలు గుండ్రంగా ఉన్నా, ఇదే దీంతోపాటు ఈ వేలు కొనలు అనేటువంటివి గుండ్రంగా ఉంటాయి, ఇలా పైన గుండ్రంగా ఉంటాయి చూడండి, వచ్చేలాగా లేకుండా గ్లోబ్ గుండ్రంగా ఎట్టుంటాయి వేలు కొనలు ఈ విధంగా గుండ్రంగా ఎవరికి ఉంటున్నాయి ఉంటాయో చురుకుదనం ఉండును. వేలు కొనలు కోణములు ఉన్నా ఈ వేలు కొనలు అనేటువంటివి ఈ వేలు ఉంది ఇట్లా ఈ విధంగా కోణం, వేలు కొనలు అనేటువంటిది ఈ విధంగా కోణాకారంలో ఎవరికైతే ఈ కొనలు ఉంటాయో ఈ విధంగా కోణంలాగా వేలున్నా అనుభవ జ్ఞానము ఎక్కువ, వాళ్ళకి అనుభవ జ్ఞానం ఎక్కువ. వేలు కొనలు మొనదేరి ఉన్నా మొన ఈ విధంగా కోణంలాగా ఉండి కాకుండా మరీ ఎక్కువ చూడండి ఈ వేళ్ళు అనేటువంటివి అది చూడండి చూడు మరీ గోపురంలాగా ఈ విధంగా ఉన్నా ఈ విధంగా మనదేలి మన మనలాగా గోల్డ్ చేతి చివర ఈ విధంగా కొనదేలి ఉంటే ఈ కోణం, ఇది కోణం, ఇది మనదేలి ఉండడం పైకి మనదేలి ఎవరికైతే ఉంటుందో చంచల స్వభావము, చంచలత్వం ఉండును. అదేవిధంగా వేళ్ళు తిన్నగా ఉన్నా వేళ్ళు అనేటువంటివి బాగా ఉన్నాయలా, వేళ్ళు మామూలుగా షాపింగ్ వేళ బాగా ఉన్నాయలా తొందరతనం ఎక్కువ. అదేవిధంగా ఉబ్బికి ఉన్న కనుపులున్న ఈ కనుపులు అనేటువంటివి ఉబ్బికి ఉన్న ఎత్తుగా ఉబ్బికి ఉన్న మంచి విమర్శనా శక్తి, దూరదృష్టి ఉన్న కనుపులు ఎవరికైతే ఉబ్బినట్టు ఉంటాయో దూరదృష్టి ఉంటుంది, విమర్శనా శక్తి ఉంటుంది, దూరదృష్టి విమర్శనా శక్తి ఉండును. చిత్రముగా చిత్రశ్రమగా ఉన్న ఈ వేలు కొనలు అనేటువంటివి ఈ వేలు కొనలు అనేటువంటిది ఇలా ఉంటాయి. ఈ విధంగా చతురస్రంలాగా చూడండి. ఈ వేలు కొనలు ఈ విధంగా చతురస్రంలాగా కొస ఎవరికైతే ఉంటుందో శాంతి జీవనము ఉండును. అదేవిధంగా శుభదాయకము. చతురస్రంలాగా శివులు శివుడు ఉంటే శుభదాయకము. అదేవిధంగా జీ అంటే శుభ శుభంతో కూడిన జీవితం గడుపుతారు. అదేవిధంగా మధ్య మధ్య మంచి అదృష్ట రేఖకు మంచి బుధస్థానం కలిగి ఉన్న ఈ అదృష్ట రేఖ లేక ఐశ్వర్య రేఖ లేక ధనరేఖ ఈ బాగుండి ఈ బుధస్థానం అనేటువంటిది బాగా ఉన్నా అంటే మీ మరీ ఎత్తు లేకుండా మరీ డౌన్ లేకుండా బుధస్థానం బాగా కలి మంచిది కలిగి ఉన్నవారు వ్యాపార అనుభవం ఉండును. వారికి వ్యాపార అనుభవం ఉండును, వ్యాపార భావం కలిగి ధనము లక్షల్లో ఆర్జించే అవకాశముగా వారు ఉందరు. లక్షల్లో వ్యాపారము ఆర్జించేవారు ఉందరు, అంటే లాభం. అదేవిధంగా వ్యాపారంలో లాభం లక్షల్లో ఆర్జించుదురు. అదేవిధంగా మంచి నేర్పు ఉంటుంది, మంచి నేర్పు ఉంటుంది. దాని రేఖ బాగుండి బుధస్థానం బాగుంటే మంచి నేర్పు ఉంటుంది, రసజ్ఞత ఉంటుంది, రసజ్ఞత పొందిందురు. రేఖలు శీలి బయలుదేరి ఉన్న రేఖలు అనేటువంటి శీలి బయలుదేరి ఉన్నా ఈ విధంగా రేఖలు అనేవి ఇలా బయలుదేరుతాయి. రేఖలు శీలి అంటే చివర ఈ విధంగా రేఖల శీలి బయలుదేరి ఉన్న వల్ల రెండు విధాలుగా సంపాదన కలుగును, రెండు విధాల సంపాదన కలుగును. అదేవిధంగా రే లోతుగా రేఖలు ఉన్న విశేష ఫలమునిచ్చును. ఈ రేఖ అనేటువంటిది బాగా లోతుగా ఉంటే, మందంగా కాదు లోతు, లోతుగా బాగా ఇటుక వర్ణంలో కానీ ఉంటే లోతుగా రేఖలున్న విశేషమైన ఫలితము పొందుదురు. అదేవిధంగా శుక్రస్థానం నుండి ఒక రేఖ వచ్చే ధనరేఖతో కలిసిన ఈ విధంగా ధనరేఖ ఉంది, ఈ విధంగా ధనరేఖ, ఇది శుక్రస్థానం. ఈ శుక్రస్థానం నుండి ధనరేఖ వచ్చి శుక్రస్థానం నుండి వచ్చి ఉన్న రేఖ ధనరేఖను చేరిన ఎడల కలిసిన ఎడల అది తల్లి కానీ లేక తండ్రి కానీ తండ్రి తల్లి కానీ తండ్రి కానీ లేక తల్లి తరపున తండ్రి తరపున వా వారు సంపాదించిన ధనమునకు అధికారి మరియు దత్తత వెళుదురు. ఈ విధంగా ఇస్తే ఈ విధంగా ఎవరికైతే ధనరేఖ శుక్రస్థానం నుంచి వచ్చి పాయ ధనరేఖతో కలిస్తే వారు తల్లి తరపు వారింటికి కానీ తండ్రి తరపు వారింటికి కానీ దత్తత పోదురు. అదేవిధంగా శుక్రస్థానం బంధుజనులకు ఇతర కుటుంబ ఆస్తులు కలిసే యోగము. శుక్రస్థానము బంధువులకి ఇతర ఆస్తులు కలిసే యోగం కలిగి బంధువులు ధన సంపాదనకు వారసుడగును. ఈ విధంగా ఉంటే బంధువులు కాబట్టి బంధువుల సంపదకి వారసుడగును. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.